Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy, chapter six, verse five.
ఈరోజు మన ధ్యానం కొరకు ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఐదో వచనం నుండి తీసుకొనబడింది.
Thou shalt love the Lord thy God with all thine heart, and with all thy soul, and with all thy might.
నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
At the end of their long forty-year trek in the wilderness, Moses repeated the words of the covenant that God made with Israel.
దేవుడు ఇశ్రాయేలీల ప్రజలతో చేసిన నిబంధనని మోషే ఇశ్రాయేలీల ప్రజలకి వారి నలభై సంవత్సరాల సుదీర్ఘ అరణ్య యాత్రలో పదే పదే జ్ఞాపకం చేసినాడు.
How the Lord made his covenant?
దేవుడు వారితో ఏ విధంగా నిబంధన చేసినాడు?
Hear, O Israel, you shall love the Lord your God with all your heart, and with all your soul, and with all your might.
ఇశ్రాయేలు వినుము, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
Is it possible?
ఇది సాధ్యమయ్యే పనా?
This appears uh, to be an impossible command for fallen man to attain.
పడిపోయినటువంటి మానవుడు ఈ ఆజ్ఞని పాటించడం అనేది చాలా అసాధ్యమైనది.
We are born dead in sin,
మనము పాపంలో పుట్టిన వారిమి.
and also we are born with enmity with God.
మనం దేవునితో శత్రుత్వం, వైరంతో మనం పుట్టినాం.
As members of a fallen race, we have all sinned.
పడిపోయిన మానవులంగా మనం అందరం పాపం చేసిన వాళ్ళమే.
All have fallen far short of the goodness and the perfection of God.
అందరూ కూడా దేవుని మంచితనం, దేవుని పరిపూర్ణతని వారు చేరుకోలేకపోతున్నారు.
God alone is perfect.
దేవుడు మాత్రమే పరిపూర్ణుడు.
So He alone is able to fulfill the command to love with every fiber of His being, for God alone is love.
కాబట్టి ఆయన మాత్రమే, మరి దేవుడు ఒక్కడే కేవలం ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి దేవుడు మాత్రమే చేయగలనటువంటి పని అది.
It is humanly impossible to love the Lord in the way He commands.
దేవుడు ఆజ్ఞాపించిన విధానంలో మానవరీత్యా చెప్పాలంటే ఇది ప్రేమించడం అసాధ్యమైనది.
It is also impossible to love others with the same godly love.
అదే దైవికమైన ప్రేమతో ఇతరులను ప్రేమించడం కూడా అసాధ్యమైనది.
No one can love God every moment of the day and every circumstance of their life.
ఎవరు కూడా ప్రతిరోజు ప్రతి క్షణము వారి జీవితంలో ప్రతినిత్యము కూడా దేవుణ్ణి ప్రేమించడం అనేది అసాధ్యమైనది.
As the members of humanity, we are bound by our fallen nature
మరి మానవాళిగా మనము పడిపోయినటువంటి నైజం కలిగిన వారిమే.
and we fall short of His perfection.
ఆయన యొక్క పరిపూర్ణతకి మనం సరిపోని వారిమే.
Irrespective of the sin we commit on a daily basis,
అనుదినము మనం చేసేటువంటి పాపం మాత్రమే కాకుండా
we break this particular command continuously.
ఈ నిర్దిష్టమైనటువంటి ఈ ఆజ్ఞని మనం ఎడతెరిపి లేకుండా ఉల్లంఘిస్తూనే ఉన్నాం.
For it is not humanly possible to love God with all our heart.
మన పూర్ణ హృదయంతో దేవుణ్ణి మనము ప్రేమించలేము.
Uh, Indeed, it is impossible to love as Christ loved us.
వాస్తవం చెప్పాలంటే క్రీస్తు మనల్ని ప్రేమించినట్లుగా ప్రేమించడం అయితే ఇది అసాధ్యమైనది.
Oh, that was the new commandment God gave to each member of the Christian church.
ప్రతి క్రైస్తవ సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తికి దేవుడు ఇచ్చినటువంటి ఒక నూతనమైన ఆజ్ఞ ఇది.
Once we understand our inability to obey God's commands and admit, admit our spiritual bankruptcy,
దేవుని యొక్క ఆజ్ఞలకు మనం లోబడట ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో మనం దివాలా తీసిన వారము కాబట్టి ఆయన ఆజ్ఞలు లోబడడం ఇది అసాధ్యము అని మనకు తెలిసినప్పుడు
we are in a position to admit that we are sinners in, in need of a Savior.
మనము పాపులమని మనకి రక్షకుని యొక్క అవసరత ఉంది అనేటువంటిది మనం ఎరుగుతున్నాం.
Indeed, this was the original point of God's holy law.
ఇది దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి ఆ ధర్మశాస్త్రానికి ఒక నియమమై ఉంటుంది.
It was given as a schoolmaster to teach us about Christ.
ఇది క్రీస్తుని గురించి మనకు బోధించడానికి ఒక బాల శిక్షకుడు లాంటి వాడు.
It was a signpost to bring us to the foot of the cross.
ఇది సిలువ చెంత మనకు తీసుకొని రావడానికి ఒక మార్గం నిర్దేశించేది.
Throughout his earthly life, Jesus was seeking to expose this deadly sinful flaw in mankind's character.
యేసుప్రభు వారు తన భూ సంబంధమైనటువంటి జీవితకాలం అంతట్లో కూడా మానవంలో ఉన్నటువంటి ఈ పాపభూయిష్టమైనటువంటి ఈ లక్షణాలను ఎప్పుడు చెప్తూనే ఉండినాడు ఆయన.
Christ was seeking to show the immensity of our sin against the goodness of God,
దేవుని మంచితనానికి విరుద్ధంగా మనకున్నటువంటి ఆ పాపాన్ని గురించి క్రీస్తు వారు చూపిస్తా ఉన్నారు.
so that he could provide the message of salvation, that is, by grace through faith.
తద్వారా రక్షణ సందేశాన్ని మనకి అందించడానికి, అనగా విశ్వాసం ద్వారాను దేవుని కృపచేతను.
So it is by grace through faith in the death, burial and resurrection of Lord Jesus Christ that we, who are the members of his body today, have been cleansed from our sin.
కాబట్టి విశ్వాసం ద్వారా కృపచేతన ఇది నాన్న మరి ఈ శరీరంలో అవయవముగా యేసుక్రీస్తు యొక్క మరణ భూస్థాపన పునరుత్థానములందు మనం విశ్వాసం ఉంచగలుగుతున్నాము.
We are made the children of God, and we are clothed in the righteousness of Christ himself.
మనము దేవుని పిల్లలముగా చేయబడ్డాము. మనం క్రీస్తునే నీతిగా ధరించుకొని ఉన్నాం.
Only the perfect man, the Lord Jesus Christ, was good enough to pay the enormous price for our sins.
పరిపూర్ణుడైనటువంటి మానవుడైన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మన పాపములన్నింటి కొరకై చాలినంత క్రయాన్ని చెల్లించగలిగినవాడు.
Only he was capable of loving God with a perfect love.
ఆయన మాత్రమే పరిపూర్ణమైన ప్రేమతో దేవుణ్ణి ప్రేమించగలిగినవాడు.
Only in Christ can we be forgiven of sins, and only in Christ can we be imputed his nature and love as he loved us.
క్రీస్తునందు మాత్రమే మనకి క్షమాపణ ఉంటుంది. క్రీస్తునందు మాత్రమే ఆయన ఏ రీతిగా దేవుణ్ణి ప్రేమించాడో ఆ ప్రేమను మనకు నైజాన్ని కలిగి ఉండగలం.
Only in the power of Christ can we love our Lord, our God with all our heart.
క్రీస్తు అనుగ్రహించే యొక్క శక్తిని బట్టి మాత్రమే మన పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో మన దేవుణ్ణి మనం ప్రేమించగలం.
Only in Him can we love God with all our soul, with all our might, with all our mind, and with all our strength.
ఆయన యందు మాత్రమే మన పూర్ణ మనసు, పూర్ణ శక్తి, పూర్ణ బలముతో మనం ఆయన ప్రేమించగలిగేది.
For it is only as the very love of Christ flows into the heart that has been washed and cleansed by His sacrificial blood that we can love the Christ-like love.
క్రీస్తు యొక్క ప్రేమ మనలో కుమరించబడటం ద్వారా ఆయన యొక్క త్యాగం బలియాగాన్ని బట్టి ఆయన రక్తం చేత కడగబడిన అప్పుడు మాత్రమే మనము ఆ విధంగా మాత్రమే దేవుని ప్రేమించగలం.
It is only when we abide in Him and continue to be filled with His spirit of love
ఆయన యందు నిలిచి ఉండి ఎడతెగక ఆయన ప్రేమతో నింపబడి ఉన్నప్పుడు మాత్రమే,
that the very love of God is poured in our heart from His Father heart love.
అంటే తండ్రి యొక్క ప్రేమ లాంటి ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడినప్పుడు మాత్రమే,
Only as we are filled with the supernatural love from above, we
పైనుండి మనకి అతీంద్రమైనటువంటి విధానంలో ప్రేమను పొందితే మాత్రమే,
then only we can reciprocate, we can love the Lord with, uh, uh, this type of love.
అప్పుడు మాత్రమే ఈ విధమైన ప్రేమతో మనం దేవుణ్ణి ప్రేమించగలం, స్పందించగలం.
Only as we walk in the Spirit and in truth
ఆత్మను సత్యం యందు నడుచుకున్న ద్వారా మాత్రమే చేయగలం.
can we love the Lord our God with all our heart only at that time.
మన దేవుడైన ప్రభుని ఆ సమయంలో మాత్రమే మనం ప్రేమించగలం.
Not only with our heart, with our mind, our soul and strength, and thus become a channel of His love to those that are hurting.
మన పూర్ణ హృదయము, పూర్ణ శక్తి, పూర్ణ మనసు, పూర్ణ బలంతో ఆయనని మనం ప్రేమించడం మాత్రం కాకుండా మనం గాయం చేసిన వారిని కూడా ప్రేమించగలం.
To love the Lord our God with a Christ-like love is only possible as His love is continuously poured in our heart.
మన దేవుడైన యెహోవాని క్రీస్తు ప్రేమించినట్లుగా మనం ప్రేమించడం అంటే ఆయన ప్రేమ మనలో కుమరించబడినప్పుడే అది సాధ్యమవుతుంది.
The more we imbibe in Him, the deeper our love for Him that will become.
మనం ఎంత మేరకు ప్రేమలో లోతు పారించామో, మనం ఎంతవరకు ఆయన ప్రేమ జీర్ణించుకొని ఉంటామో అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది.
Indeed, as we witness the faithfulness of God in the difficult struggles of life and experience His tender mercies in the painful circumstances through which we must inevitably pass, our love for God can only deepen and strengthen.
మన జీవితంలోని కష్ట పరిస్థితులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఆయన యొక్క ప్రేమను అనుభవించిన వారంగా ఉన్నప్పుడే ఆ ప్రేమను మనం చూపించగలం.
And then only we grow in the grace and the knowledge of Him.
అప్పుడు మాత్రమే ఆయన యొక్క కృపయందు జ్ఞానమందు మనం ఎదగగలం.
Therefore, may our heart cry become that I may love the Lord my God with every fiber of my being as I die to my own self-interest and live for Him alone.
కాబట్టి నా దేవుడైన యెహోవాను నా పూర్ణ హృదయంతో, ఆయన నా కొరకే ప్రాణం పెట్టినవాడు కాబట్టి నేను నా పూర్ణ శరీరం, పూర్ణ అవయవాలతో కూడా నేను ఆయనని ప్రేమించగలను.
Oh, let it be our heart cry.
ఇది మన యొక్క హృదయ మొరగా ఆక్రందనగా ఉండునుగాక.
Worldview people think that the outward morality alone will turn us into mountain climbing disciples. Outward morality.
లోక సంబంధమైనటువంటి వారి దృష్టిలో అయితే బాహ్యమైనటువంటి నీతి క్రియల ద్వారా మాత్రమే ఆ పర్వతారోహణ అనుభవం కలగలం అనుకుంటారు.
The only way we will be admitted into His presence is with a pure inward disposition.
ఆయన సన్నిధిలోనికి మన ప్రవేశం అనేది కేవలము మన ఆంతర్యంలో సంపూర్ణమైన పవిత్రత, పరిశుద్ధతతోనే సాధ్యమవుతుంది.
We only get there when we curb our sinful desires, when we cut them.
మన పాప భూయిష్టమైనటువంటి ఆశలు, కోరికలను మనం తీసివేసినప్పుడు, తెంచివేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది.
The only qualifications used for mountain climbers deal with our hearts, our minds, our souls. The only qualification is you shall love the Lord your God with all your heart, with all your soul, and with all your might.
పర్వత ఆరోహణ వారికి ఉన్నటువంటి ఆ యొక్క ధైర్యం ఏంటిదంటే మనోధైర్యము, నిబ్బరము, వారి మనస్సులో ఉన్నటువంటి ధైర్యాన్ని బట్టి.
Yeah, if you want to go to such a top experience in your spiritual life,
అంటే నీ ఆత్మీయ జీవితంలో కూడా అలాంటి పర్వత ఆరోహణ అనుభవం లాంటి ఆ స్థితికి వెళ్ళాలంటే,
if you want to be in the top spiritually,
ఆత్మీయంగానే ఉన్నత స్థానంలో ఉండాలంటే
so the only qualification is you must, you shall love the Lord your God with all your heart, soul, and might.
దానికి అర్హత నీ దేవుడైన యెహోవాని నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సు, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ప్రేమించాలి.
If our heart is not in it, we are not participating in spiritual activities.
ఒకవేళ అందులో మన హృదయం, మన మనస్సు లేకపోతే ఆత్మ సంబంధమైనటువంటి వాటిలో మనం సంపూర్ణంగా జోక్యం చేసుకోలేము.
If our heart is only focused on this world, it is not spiritual.
ఒకవేళ మన హృదయం లోక సంబంధం వాటి మీదనే మనసు పెట్టి ఉంటే ఆత్మీయులంగా ఉండలేము మనం.
Look at the third word in Deuteronomy six five.
ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ఐదో వచనంలో మూడవ మాట చూడండి, నీవు తప్పక ప్రేమించవలెను.
You must. We probably have issues with that on two levels.
కాబట్టి ఈ దీనికి సంబంధించి రెండు స్థాయిల్లో ఇది ఉండొచ్చు మనకి.
For the first level is, we generally don't want anyone to tell us we must do anything.
మొదటి స్థాయిలో చూడండి, సాధారణంగా మనం ఏదైనా చేయాలనేది ఎవరో మనకి చెప్పడం అనేది ఇష్టం ఉండదు.
We want to make up our own minds.
ఎందుకంటే మనం మన స్వతహాగా మనం ఏదైనా నిర్ణయించుకోవాలి, చేయాలనుకుంటాం.
And the second level is, they must may confuse people since we are walked, we have walked free will in the past.
రెండవ స్థాయిలో మనము మరి పూర్వము గతంలో మన స్వీయ చిత్తానుసారముగా నడుచుకున్న కారణాన్ని బట్టి అంత కలవరంలో ఉండిపోతాం.
So how can we reconcile this dictatorship, that is, you must, with our independence of the past?
కాబట్టి మన ఈ నియంతృత్వాన్ని, అంటే మన గతంలో మన స్వీయ చిత్తాన్ని బట్టి మనం నడుచుకున్న దాన్ని బట్టి ఎట్లా దీనిని మనం చేయగలము?
Once we have exercised our free will and chosen Jesus as our Savior and God, as our sovereign Lord, this becomes commandment number one.
ఒకసారి మన స్వీయ చిత్తానుసారంగా మనం జీవిస్తూ ఆ తర్వాత దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను మనం పాటించడం వలన ఇది మొదటి స్థానానికి వస్తుంది.
Yeah, the day when you have chosen Lord Jesus Christ as your Savior and Lord,
యేసుక్రీస్తు ప్రభుని నీకు రక్షకుడిగా ప్రభువుగాను నీవు అంగీకరించిన దినాన్న
then this becomes commandment number one.
అప్పుడు ఇది నీకు మొదటి ఆజ్ఞగా అవుతుంది.
The other way to look at it is, this will be the criteria by which the sheep and the goats are judged.
ఇంకో విధానంలో ఇంకో విధంగా మనం చూడాలంటే ఇది ఆ గొర్రెలు మేకలు ఏ విధంగా మరి తీర్పు తీర్చబడుతున్నాయో ఆ విధానంలో మనం చూడాలి.
Later you can read in Matthew's Gospel twenty-fifth chapter.
మీరు తర్వాత మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం చదవండి,
You can read from thirty-one to forty-six.
ముప్పై ఒకటి నుండి నలభై ఆరు వచనాలను మీరు చదవచ్చు.
When the earth, when this earth ends, that is when, uh, it will end Undoubtedly, Jesus is going to judge the nations.
చూడండి, యుగాంతం అయిపోయినప్పుడు నిస్సందేహంగా ఇది అంతం అయిపోతుంది. యేసు ప్రభు వారు భూజనులందరికీ తీర్పు తీర్చబోతున్నాడు.
That is what we read in Revelation chapter twenty,
ఇది ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో మనం చదువుతాం, పన్నెండు పదమూడు వచనాల్లో.
in verses twelve and thirteen. How he is going to judge the nations
ఆయన జనములను ఏ విధంగా తీర్పు తీర్చనే ఉన్నాడు?
based on whether our names are in the book of life or not.
మన పేర్లు మరి జీవ గ్రంథంలో రాయబడ్డాయా లేదా దానిపై ఆధారపడి ఉంటుంది.
In the end, how we loved God is going to be a must for everyone.
అంతంలో మనం ఏ విధంగా మరి దేవుణ్ణి ప్రేమించామనేది ప్రతి ఒక్కరూ తప్పగా ఇది చేయవలసింది.
God wants to be master of our whole selves, mind, body and soul.
దేవుడే మన పూర్ణ మన బలము, మన శక్తి, మన మనసు అంతా ఆయన యజమానుడు యాజమాన్యం వహించాలని కోరుతున్నాడు.
He does not want us to keep certain areas of our sinful nature for ourselves.
చూడండి, మన జీవితంలో పాప నైజం కలిగిన కొన్ని విషయాలకి వాటిని ఉంచుకోవడానికి ఆయన ఇష్టపడడం లేదు.
He wants us to turn everything over to Him.
సమస్తము సంపూర్ణంగా ఆయన వైపుకే మళ్లించబడాలని కోరుతున్నాడు.
That's why the command is you must love Him with all your heart, soul and might.
అందుకని ఇక్కడ ఉన్నటువంటి ఆజ్ఞ ఏమిటంటే, నీ పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి.
We have to love God first and foremost,
మనము ప్రాథమికంగా ప్రథమంగా మన దేవుణ్ణి ప్రేమించాలి,
even before loving others.
ఇతరులను ప్రేమించేదానికంటే కూడా ముందుగా.
Oh, this is what the gospel is all about.
ఇదే సువార్త అనగా.
Change has to come from our heart.
చూడండి, మార్పు అనేది మన హృదయంలో నుండి రావాలి, కలగాలి.
We are, we are commanded to love God with all our hearts.
మన పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలి అని ఆజ్ఞాపించబడ్డాం.
So this morning, once again, let us take a decision.
కాబట్టి ఉదయకాలం మరొకసారి ఒక తీర్మానం చేసుకుందాం.
Lord, what may happen?
దేవా, ఏది ఏమైనా కానీ
I want to love you with all my heart, my mind, and my soul and strength.
నా మట్టుకైతే పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో నిన్ను ప్రేమించాలనుకుంటున్నాను.
Not only for today, for the rest of our life.
ఈరోజు మాత్రమే కాదు, నా జీవితంలో శేష జీవితం అంతా కూడా
May God help us to take such a decision.
ఈ రకమైన తీర్మానం మనం తీసుకునేలాగా దేవుడు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, this is the number one commandment, O Lord, we have to love our God with all our might, heart and soul and strength.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, మా దేవుడిని మా పూర్ణ హృదయము, పూర్ణ బలము, పూర్ణ మనస్సు, పూర్ణ శక్తితో ప్రేమించడం అనేది ఇది ప్రథమమైన ఆజ్ఞ.
As fallen people with human nature, sinful nature, we cannot do it.
పడిపోయిన వారంగా, మానవ నైజం, పాప నైజం గలవారుగా ఈ పని మేము చేయలేము.
But when the love of God is poured into our hearts at the time of our repentance,
అయితే మేము మారు మనసు పొందినప్పుడు, దేవుని ప్రేమ మా హృదయంలో కుమ్మరించబడినప్పుడు,
then with that uh, divine love in our hearts, we can love God and also others.
మా హృదయంలో ఆ దైవికమైన ప్రేమ కలిగిన వారమై మా దేవుడిని, ఇతరులను కూడా మేము ప్రేమించగలం.
Lord, if we can't love God, if we can't love others with our whole heart, Lord, we are not following thy principles.
దేవా, పూర్ణ హృదయంతో మా దేవుణ్ణి ప్రేమించకపోతే, ఇతరులను మేము ప్రేమించకపోతే మీ ఆజ్ఞలను మేము పాటించకుండా ఉన్నవారమే.
We cannot be your Disciples.
మేము నీకు శిష్యులంగా ఉండనేరం.
We cannot mount new arenas in our lives.
మా జీవితంలో ఉన్నత శిఖరాలకి వెళ్ళలేము.
O Lord, if you want, if we want to become rich spiritually,
దేవా, మరి మేము ఆత్మీయంగా మరి గొప్పవారము, ఐశ్వర్యవంతులం కావాలంటే
O Lord, help us to have this prime quality of love in our lives.
మా జీవితంలో ఈ ప్రేమించుట అనేటువంటి ప్రథమమైన లక్షణం కలిగి ఉండేలాగానే చేయండి.
Thou hast said in Matthew's Gospel, in twenty-second chapter, loving God and loving your neighbor, they, they, those are the prime commandments and the gist of all the Ten Commandments.
మత్తయి సువార్తలో మీరు చెప్పినారు ఇరవై రెండో అధ్యాయంలో, దేవుణ్ణి ప్రేమించుట, సహోదరుని పొరుగువారిని ప్రేమించుట, ఇది ప్రధానమైనటువంటి ఆజ్ఞ. ప్రభు, ఆజ్ఞలన్నిటికీ ఇది సారాంశంగా ఉంది.
Help us to be like that.
ఆ విధంగా ఉండుటకు సహాయం చేయండి
Transform us into such a likeness.
ప్రభా. ఆ విధమైనటువంటి ఆ పోలికలోనికి మమ్మల్ని మార్చండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.